Welcome to T V seven now news. Kadapa జిల్లా జమ్మలమడుగు నియోజకవర్గం ఎర్రగుంట్ల మండలం మాలపాడు గ్రామంలో ఎస్సీ కాలనీ ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వర్షపు నీరు నిలిచిపోవడంతో సుమారు నూట యాభై కుటుంబాలు తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. గ్రామంలో ఐదు ఆరు వీధులు ప్రజలు అష్టకష్టాలు పడుతున్నారు. నిల్వ నీటి కారణంగా దోమల సమస్య పెరిగి టైఫాయిడ్, మలేరియా వంటి జ్వరాలు వ్యాప్తి చెందుతాయని గ్రామ ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గ్రామస్తులు మాట్లాడుతూ వర్షపు నీటిలో నడుస్తూ జారి పడిపోవడంతో కాళ్ళు చేతులు విరిగిపోవడం వంటి ప్రమాదాలు జరుగుతున్నాయని వాపోయారు. ఇకనైనా అధికారులు స్పందించి సీసీ రోడ్లు వేయించి గ్రామ ప్రజల ప్రాణాలను కాపాడాలని కోరుతున్నారు. ఈ సమస్యపై గ్రామ జనసేన నాయకులు ఆదినారాయణను గ్రామస్తులు సంప్రదించగా ఆయన స్పందిస్తూ సమస్యను తప్పకుండా అధికారుల దృష్టికి తీసుకువెళ్లి జనసేన పార్టీ కోఆర్డినేటర్ వీరంగుల జగదీష్ తెలియజేసి తగిన చర్యలు తీసుకునేలా కృషి చేస్తామని హామీ ఇచ్చారు.
మాది మాలపాడు గ్రామము, ఎర్రగుంట్ల మండలము, కడప జిల్లా సార్, జమ్మలమడుగు నియోజకవర్గము. మా గ్రామంలో ఎస్సీ కాలనీలో నూట ముప్పై నుండి నూట యాభై కుటుంబాలు ఉన్నాయి సార్. ఈ కుటుంబాలకు గాను ఈ కాలనీలో ఐదారు చాట్ల ఇదే విధంగా బురద, వర్షం పడిందనుకో బురద వారం రోజులు, ఇప్పటికి వర్షం పడి వారం రోజులు అవుతుంది సార్. ఈ వర్షం ఆగిన తర్వాత మళ్ళీ వర్షం పడుతుంది. ఈ వర్షాకాలం అంతా ఈ బురద పోదు. అందుకు ఈ వర్ ఈ బురద వలన ఈ చుట్టుపక్కల ఎక్కడైతే బురద ఉంటుందో దోమలు, పిల్లలు పిల్లలు ఆడుకోవడము, కింద పడడము, చాలా మందికి చేతులు ఇరగడము, ఇట్లా చాలా ఇబ్బంది అవుతుంది సార్. ఈ దోమల వలన ఆరోగ్యాలు కూడా దెబ్బతిని మా ఎస్సీ సోదరులు చాలా ఇబ్బంది పడుతున్నారు సార్. మేము ఈ రోడ్లను బాగు చేయాలని సంబంధిత అధికారులందరికీ ఫిర్యాదులు చేసినాము. తక్షణమే ఈ అధికారులు ఇక్కడికి దయచేసి వచ్చి ఏం చేయాలో దీని మా గ్రామానికి, మా ఎస్సీ సోదరులకు న్యాయం చేయాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఖచ్చితంగా న్యాయం చేయాలి సార్ వచ్చి దీనికి సంబంధించి.